భారత ఆర్థిక రంగాన్ని, ప్రత్యేకించి బ్యాంకింగ్ వ్యవస్థని కొన్ని కార్పొరేట్ సంస్థలు ఎంతగా దోపిడీ చేస్తున్నాయి, ఎంత విచ్చలవిడిగా ప్రజాధనాన్ని వినియోగించుకుంటూ అక్రమాలకు పాల్పడుతున్నాయి అనే దానికి ఒక ఉదాహరణగా అనిల్ అంబానీ దృష్టాంతాన్ని చూడాలి. అంబానీ అనగానే మనకి ప్రపంచ కుబేరుల్లో ఒకడైనటువంటి ముఖేష్ అంబానీ గుర్తుకొస్తూ ఉంటారు. కానీ ఆయనకి స్వయంగా సోదరుడైనటువంటి అనిల్ అంబానీ దాదాపు 17,000 కోట్ల రూపాయలని అక్రమ మారకం, అంటే నిజానికి ఇది చాలా సంస్థలు, కార్పొరేట్ సంస్థలు, పరిశ్రమలు దివాళా తీస్తూ ఉంటాయి, బ్యాంకులకు టోపీలు పెడుతూ ఉంటాయి, దివాళా సంస్థలు వేరు. కానీ ఉద్దేశపూర్వకంగా మనీని తరలించడం అనేటటువంటిది అక్రమ రూపంలో, అంటే ఒకవైపు ఏమో సంస్థని లేదంటే తాము పెట్టినటువంటి పరిశ్రమని దివాళా తీసిందని చూపిస్తూ ఆ డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటిని విదేశాలకు కావచ్చు లేదంటే ఇతర సంస్థలకు కావచ్చు తెలివితేటలుగా మనీ మళ్లిస్తూ ఉంటారు, అంటే మనీ లాండరింగ్ చేస్తూ ఉంటారు. దీనివల్ల ఒకవేళ కేసులు పెట్టినా బ్యాంకులు ఏదన్నా నష్టం జరిగినా ఆ సంస్థలు మూతపడతాయి, అందులో ఉండేటటువంటి ఉద్యోగులు నష్టపోతారు, బ్యాంకులు నష్టపోతాయి. అంతే తప్ప తాము ఏదైతే అక్రమ దొడ్డిదారిలో పక్కకు మళ్లించారో ఆ నిధులతోటి వీళ్ళంతా కూడా విలాసాలు అనుభవిస్తుంటారు. మనం విజయమాల్యా ఉదంతం ఇవన్నీ చూసాం. ఎందుకంటే ఈ రకమైనటువంటి ధోరణి ఇప్పుడు అనిల్ అంబానీ సంస్థలో దాదాపు 17,000 కోట్ల రూపాయల మేరకు బ్యాంకులకు వివిధ రూపాల్లో టోపీ వేసి దాంట్ని అక్రమంగా చలామణిలోకి తీసుకొచ్చారు. అక్రమ నగదుని మనీ లాండరింగ్ ద్వారా తరలించారు, అక్రమ రూపంలో తరలించారు అనేది ఆయన ఎదుర్కొంటున్నటువంటి అభియోగము. దానికి సంబంధించి ఇప్పటికే సిబిఐ విచారణ చేస్తూ ఉంది. ఎక్కడెక్కడ ఎలా జరిగింది, ఎంత రూపంలో ఎలా మళ్లించాడు, ఇవన్నీ బయటకు వస్తూ సిబిఐ కొన్ని విషయాలను వివరాలను తీసుకురావడంతో ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ స్వయంగా రంగంలో దిగింది. అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి అక్రమ మారకం జరిగింది మనీది అన్నప్పుడు మాత్రం ఎన్ఫోర్స్మెంట్ అంటే నేర తీవ్రత ఎక్కువయ్యి విదేశాలతోటి సహా ముడిపడినటువంటి నగదు చలామణి లేదా నగదు దొడ్డిదారులు తరలించడం ఇలాంటి వ్యవహారాలు ఉన్నప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎంటర్ అవుతుంది, మనీ లాండరింగ్ కేసులు పెడుతుంది. అది కొంచెం సీరియస్గా, అంటే సిబిఐ చాలా కేసులు దర్యాప్తు చేస్తూ ఉంటుంది, కానీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎంటర్ అయిందంటే దాంట్లో ఉండేటటువంటి సీరియస్ ఫ్రాడ్ అనేది బయటకు వచ్చినప్పుడే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎంటర్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు అనిల్ అంబానీ నివసించేటటువంటి ఇంటితో సహా మొత్తం 50 సంస్థలకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో 3,000 కోట్లను మాత్రము సీజ్ చేసింది, అంటే అటాచ్ చేసింది ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. 3,000 కోట్లు విలువైనటువంటి స్థిరాస్తులు, అవి నిజానికి ముంబై కావచ్చు, పూణే కావచ్చు, ఢిల్లీ కావచ్చు, హైదరాబాద్లో కొన్ని ఉన్నాయి, చెన్నైలో కొన్ని ఉన్నాయి. వీటన్నిటికంటే కూడా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి ఈస్ట్ గోదావరిలో కూడా కొన్ని ఆస్తులు ఉన్నాయి. అవి చాలా తక్కువ మొత్తంలో ఉంటాయి. మొత్తం కలిపి 3,000 కోట్ల రూపాయలు మాత్రం ఈడీ అటాచ్ చేయగలిగింది. కానీ ఈయన తరలించినటువంటి మొత్తము 17,000 కోట్ల రూపాయలు, అంటే దాదాపు 14,000 కోట్ల రూపాయలతోటి నిజానికి కేసు పెట్టి వీటిని అటాచ్ చేసి వీటిని ప్రభుత్వం స్వాధీనం చేసుకున్నా, లేదంటే బ్యాంకులకి జమ చేసినా కూడా అతను ఇంకా 14,000 కోట్ల రూపాయలని అక్రమాలకు చేసినట్లుగానే భావించాల్సి ఉంటుంది. అయితే చట్టాల్లో ఉండేటటువంటి లొసుకులు కావచ్చు, న్యాయ వ్యవస్థలో ఉండేటటువంటి లోపాలు కావచ్చు, తమకు ఉండేటటువంటి విపరీతమైనటువంటి నిధుల్ని దుర్వినియోగం చేయగలిగినటువంటి సామర్థ్యం కావచ్చు, వీటన్నిటి ద్వారా వీళ్ళు చాలా తెలివిగా తప్పించుకోగలుగుతున్నారు. ఒక పరిశ్రమ లేదంటే కంపెనీ దివాళా తీస్తే కనుక నష్టం లేదు, కానీ బడా కార్పొరేట్ సంస్థలు, పారిశ్రామికవేత్తలు కొన్ని వేల కోట్ల రూపాయలని బ్యాంకులకు టోపీ పెట్టి తమ సంస్థకి వినియోగించకుండా, పరిశ్రమకి వినియోగించకుండా అక్రమార్గాల్లో తరలించి విదేశాలకు పారిపోయి వైభోగాలు, విలాసాలు అనుభవించడానికి వ్యూహాత్మకంగా ఎత్తుగడలు వేస్తున్నారు. దానికి ఈ అంబానీ కేసుని ఒక ఉదాహరణగా తీసుకోవాలి. అయితే మన చట్టాన్ని కొంచెం పటిష్టం చేసుకుని ఇది బయటకు వచ్చిన వెంటనే లోపల పాడేసి శిక్షించేటటువంటి ఏర్పాటు లేకపోతే కనుక ఇలాంటి అక్రమార్కులు ఎంతమంది అయినా ఎలాగైనా తప్పించుకోవడమే కాకుండా తాము చేసింది చలామణి అవుతుంది అనుకుంటారు. నిజానికి నష్టపోయి ఉంటే భరించడం తప్పులేదు, కానీ బ్యాంకులో నష్టపోకుండా అక్రమార్గంలో బ్యాంకుల నుంచి తీసుకున్నటువంటి డబ్బులను తరలించి భవిష్యత్తులో విలాసాలకి వాడుకోవాలనేటటువంటి ఎత్తుగడ వ్యూహం అనేటటువంటిది భారత ఆర్థిక వ్యవస్థని నష్టపరుస్తుందని చెప్పాల్సి ఉంటుంది. అందులోని ఈ అనిల్ అంబానీ 17,000 కోట్లు ఎగవేయడానికి లేదా 17,000 కోట్ల రూపాయల అక్రమంగా నగదును తరలించడానికి సహకరించినటువంటి బ్యాంకుల మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే బ్యాంకుల్లో ఈ స్థాయిలో అప్పులు ఇచ్చారు అంటేనే చైర్మన్, బ్యాంక్ చైర్మన్, ఎండి లేదంటే రాజకీయ నాయకుల ఆదేశాల మేరకు మాత్రమే ఇస్తారు. కానీ ఇక్కడ బ్యాంకులో ఒకవేళ ఇతను అప్పు తీసుకుని బ్యాంకులో చెల్లించకపోయినా బ్యాంకు నష్టపోతుంది తప్ప ఈ అప్పు ఇచ్చినటువంటి బాధ్యులు కానీ ఉన్నత స్థాయిలో సిఫార్సులు కానీ వాళ్ళ మీద ఎటువంటి చర్యలు లేకపోవడంతో ఇది యథేచ్ఛగా జరుగుతున్నటువంటి వ్యవహారము. అందులోని ఈ నేషనలైజ్డ్ బ్యాంక్స్ అన్నీ కూడా సాధారణంగా ప్రజలు ఇచ్చేటటువంటి సాధారణంగా 1 లక్ష 2 లక్షల నుంచి కోట్ల రూపాయల వరకు ప్రజలు వేసుకునేటటువంటి డిపాజిట్ల మీద వ్యాపారం చేసి ఆ సంస్థలు నడుపుతూ ఉంటాయి. దాని నుంచే జీతాలు తీసుకుంటూ ఉంటారు. ఇలాగ బడా పారిశ్రామికవేత్తలకి వేల కోట్ల రూపాయలు ఇచ్చి ఆ బ్యాంకులు దివాళా తీస్తూ ఉంటాయి. సాధారణంగా ప్రభుత్వం కూడా ఏ ఏడాదికో రెండేళ్లకో ఒకసారి రైట్ ఆఫ్ పేరిట ఈ అప్పుల్ని పద్దుల నుంచి తొలగిస్తారు. అంటే నిజానికి రద్దు చేసినా చేయకపోయినా ఆల్మోస్ట్ రైట్ ఆఫ్ చేశారంటే రద్దు చేసినట్లుగానే చెప్పాలి. ఎందుకంటే ప్రతి ఏటా ఆ బ్యాంక్ సమర్పించేటటువంటి ఖాతాల నుంచి పక్కన పెట్టేస్తారు. దీనివల్ల వేల కోట్ల రూపాయలు ఇతనొక్కడే చేస్తుంటే కొన్ని లక్షల కోట్ల రూపాయలు వివిధ పారిశ్రామిక సంస్థలు బ్యాంకులకు టోపీ వేస్తున్నాయి. దీనివల్ల నేషనలైజ్డ్ బ్యాంకుల పట్ల ఉండేటటువంటి విశ్వసనీయత దెబ్బతింటున్నటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఇదే ఒక ప్రైవేట్ బ్యాంకుకి ఇన్ని వేల కోట్ల రూపాయలు అసలు అప్పు తీసుకోగలుగుతారా లేదా చెల్లించకుండా ఎగవేయగలుగుతారా అంటే ప్రశ్నార్థకమే. ఎందుకంటే ఇప్పుడు ఇలాంటి వ్యక్తుల్ని వదిలేయడం వల్ల చాలా విచ్చలవిడిగా పెరగడానికి అవకాశం ఉంటుంది. కనుక ఖచ్చితంగా జీవితాంతం జైల్లో ఉండేటటువంటి ఏర్పాటు చేస్తే కనుక భవిష్యత్తులో అన్న ఈ రకమైన అక్రమాల ద్వారా బ్యాంకుల అంటే ప్రజల సొమ్ముని దోపిడీ చేసి తాము విలాసాలు అనుభవించుకోవచ్చు అనుకునేటటువంటి వాళ్ళకి కట్టడి చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అందులోనూ ఇంకోవైపు తన సోదరుడైనటువంటి ముఖేష్ అంబానీ ప్రపంచ కుబేరుడిగా ఎదిగి సమర్థవంతమైనటువంటి వ్యాపార నిర్వహణతోటి గుర్తింపు తెచ్చుకుంటుంటే, మరోవైపు అక్రమాలు విలాసాలతోటే బ్యాంకులను బురిడి కొట్టించాలి. తమ కంపెనీకి లేదా తమ తండ్రి నెలకొల్పినటువంటి సంస్థకి ఉండేటటువంటి క్రెడిబిలిటీని పావుగా పెట్టుకుంటూ తాను అక్రమాలు చేయాలనుకుంటున్నటువంటి అనిల్ అంబానీ లాంటి వాళ్ళని శిక్షించడం అనేది భారతదేశానికి చాలా అవసరంగానే మనం చెప్పాలి.